హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవరాత్రి మూడవ రోజు చంద్రఘంట అమ్మవారి పూజ మరియు మంత్రాలు. నవరాత్రులలో మూడవ రోజు తృతీయ జరు ఈ రోజున శాంతిని, ధైర్యాన్ని ప్రసాదించే చంద్రఘంట అవతారంలో అమ్మవారిని పూజించాలి. ఈ శక్తి రూపాన్ని తెల్లని చీరలో అలంకరిస్తారు. ఇదే రోజున గౌరీ వ్రతం కూడా చేస్తారు. భక్తులు ఈ రోజున బూడిద రంగు దుస్తులు ధరించాలి. చంద్రఘంటకు శుక్రగ్రహణం అధిపతిగా చెప్తారు. అమ్మవారు పులిపై ఆసీనులై తెలుపు రంగు, చంద్రుని రంగు దుస్తులను ధరిస్తుంది. ఈ దేవి పది చేతులు కలిగి ఉంటుంది. ఎడమ వైపు గల నాలుగు చేతులలో త్రిశూలం, గద, కత్తి, కమలండం కలిగి ఐదు చేతిలో వర ముద్రను కలిగి ఉంటుంది. అలాగే కుడివైపు గల నాలుగు చేతులలో తామర పువ్వు, బాణం, ధనస్సు, జపమాలను కలిగి ఉంటుంది. ఐదవ చేతిలో అభయ ముద్రతో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ దేవిని పూజిస్తే మానసిక శాంతత, ప్రశాంతత చేకూరుతుంది. ఈ మాతకు మల్లె పువ్వులంటే ప్రీతి. నవరాత్రి మూడవ రోజు చంద్రఘంటాదేవి కథ. చంద్రఘంటాదేవి దుర్గాదేవి యొక్క వివాహిత రూపం. ఆమె చేతిలో పది ఆయుధాలు ఉన్నాయి మరియు దుష్ట శక్తులు మరియు రాక్షసులతో యుద్ధానికి సిద్ధంగా ఉంది. తల్లి తన భక్తులకు క్షణంలో సహాయం చేస్తుంది మరియు వారి బాధను తగ్గిస్తుంది. చంద్రుని గంట శబ్దం విశ్వాసుల మార్గంలో వచ్చే అనేక దుష్ట శక్తులను ఉపశమనం చేస్తుంది మరియు వారికి ఆనందం మరియు శాంతి జీవితాన్ని ఇస్తుంది. చంద్రఘంట తల్లి యొక్క ప్రాముఖ్యత. చంద్రఘంటాదేవి శుక్రుడికి అధి అధిపతి దేవత. చంద్రఘంట ప్ర ప్రపంచానికి ఆనందం మరియు ఆనందాన్ని ఇస్తుంది. చంద్రఘంటాదేవి మిమ్మల్ని ఆశీర్వదించినట్లయితే మీకు అన్ని రకాల సంపద మరియు శ్రేయస్సు ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ ఆహార కొరత ఉండదు. చంద్రఘంట దేవతను ఎలా పూజించాలి? మల్లె పువ్వులు చంద్రఘంటకు దేవికి అత్యంత పవిత్రమైనది. నవరాత్రి మూడవ రోజు మల్లెపువ్వు యొక్క భక్తుడు భక్తి మరియు శ్రద్ధతో పూజించ పూజించబడతారు. పదహారు రకాల నైవేద్యాలు చేసి చివరకు హారతితో పూజను ముగించండి. ఇది కుటుంబానికి ఆనందం మరియు శ్రేయస్సును ఇస్తుంది. చంద్రఘంటాదేవి పూజ. ఈ అమ్మవారికి జాస్మిన్ పువ్వు చాలా ఇష్టమైనది. నవరాత్రి మూడవ రోజు మల్లెపూలతో ధ్యానంతో భక్తి శ్రద్ధతో అమ్మవారిని పూజించండి. పదహారు రకాలైన షాడోపచారాలతో అమ్మవారిని కొలు కొలువు తీరి చివరిలో హారతిని పూ పూజించండి. తర్వాత అమ్మవారు మీ కుటుంబ సంక్షేమం కోసం మీపై అనంతమైన ఆశీర్వాదాలను కలుగజేస్తుంది.
చంద్రఘంటాదేవి మంత్రాలు. ఓం దేవి చంద్రఘంటే నమః. చంద్రఘంటాదేవి ప్రార్థన. చంద్రఘంటాదేవి స్తుతి. చంద్రఘంటాదేవి ధ్యానం. వన్ చంద్రఘంటాదేవి స్తోత్రం. చంద్రఘంటాదేవి కవచం. చంద్రఘంటాదేవి పూజ ప్రాముఖ్యత. చంద్రఘంటాదేవికి పూజించడం వల్ల ఆ వ్యక్తి యొక్క హృదయం నుండి అన్ని భయాలను తొలగించే ఆశను, విశ్వాసాన్ని పెంచుతుంది. అమ్మవారి నుదుటి మీద ఉన్న చంద్రుని గంట ధ్వని ఆత్మలను, చెడు శక్తులను పారద్రోలేదిగా ఉంటుంది. అందువలన చంద్రఘంటాదేవిని పూజించే ఇంట్లో ప్రతికూల శక్తులను పారద్రోలేందుకు సహాయపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు జీవితంలో వృత్తి లేదా వ్యాపార రంగాలలో ఆశలను కోల్పోయి సమయంలో చంద్రఘంట పూజ చేయడం వల్ల మరికొన్ని నూతన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీరు ధరించే మార్గాన్ని దిక్సూచిగా లేదా మార్గదర్శకంగా ఉండేట్లుగా ఒక శాంతిని మీ జీవితంలో వెదజల్లుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.